పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్.
బీజేపీ ఏపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. దేశవ్యాప్తంగా చేసుకోవాల్సిన పండుగ పింగళి వెంకయ్య జయంతి అని పేర్కొన్నారు. పింగళి వెంకయ్య జెండా ఆవిష్కరించడం భగవంతుని కోరిక అన్నారు. పంతొమ్మిది సంవత్సరాల వయసులో బోరా యుద్ధంలో పాల్గొన్నారు. మచిలీపట్నంలో పింగళి వెంకయ్య అధ్యాపకుడుగా పనిచేశారని గుర్తు చేశారు. యూనియన్ జాక్ కథ పింగళి వెంకయ్యను కదిలించిందన్నారు. National flags of different nations అనే పుస్తకం పింగళి వెంకయ్య రచించారన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో విజయవాడలో త్రివర్ణ పతాకాన్ని మహాత్మా గాంధీకి బహుకరించారు పింగళి వెంకయ్య. కాంబోడియా నుంచి మేలిరకం పత్తి తీసుకువచ్చి పత్తి వెంకన్నగా పిలువబడ్డారు. చిట్టినగర్లో తనకు కేటాయించిన స్థలంలోనే జీవించారు పింగళి వెంకయ్య. బీజేపీ రాష్ట్ర మీడియా ఇన్ఛార్జ్ పాతూరి నాగభూషణం, బీజేపీ రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు షేక్ బాజీ, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్లూరి శ్రీరామ్, బీజేపీ నాయకులు పీయూష్ దేశాయ్ తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. పింగళి వెంకయ్యకు ఘన నివాళులు అర్పించారు.
పింగళి వెంకయ్య గారి జయంతి ఆగస్ట్ రెండో తారీఖు దేశవ్యాప్తంగా మనం చేసుకోవాల్సిన ఒక గొప్ప పండగగా నేను భావిస్తున్నాను. అనేక మంది దేశంలో పుట్టి వాళ్ళ యొక్క ఏ కార్యం కోసం అయితే పుట్టారో ఆ కార్యం పూర్తి చేసి వాళ్ళ జీవితాన్ని పూర్తి చేస్తుంటారు. కానీ పింగళి వెంకయ్య గారు తను మరణించిన ఇప్పటికీ మన జాతీయ జెండా రూపంలో శిఖరాగ్రాన్ని నిలిచి ఎప్పటికీ ఎగురుతూ ఉంటాడు. మన ఇది యాదృచ్ఛికం కానీ దైవ నిర్ణయం కానీ ఏ వ్యక్తి చేత మన యొక్క జాతి జెండా నిర్ణయించబడాలో అటువంటి ఒక మహోన్నత వ్యక్తి చేత నిర్ణయించబడటం ఆ యొక్క భగవంతుడి యొక్క ఏచ్ఛ మనకి కనిపిస్తుంది. ఒక వ్యక్తి ఇన్ని పనులు చేయగలడా? మొత్తం ఆయన జీవిత క్రమంలో కేవలం జెండానే కాదు, జెండాతో పాటు జెండా వెనుకున్న ఉద్దేశం, దాని స్ఫూర్తి తన వ్యక్తిత్వంలో రంగరించుకొని మనందరికీ అందించిన ఒక మహోన్నత శిఖరం పింగళి వెంకయ్య గారు. కేవలం అతి చిన్న వయసులో పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఆయన యుద్ధంలో, బోరా యుద్ధంలో పార్టిసిపేట్ చేయటం, దాని తర్వాత ప్రపంచంలో అనేక ప్రదేశాలు తిరగటం, ముఖ్యంగా ఆఫ్రికాలో మహాత్మా గాంధీ గారితో కలిసి ఏదైతే వివక్షత వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో భాగస్వాములే మహాత్మా గాంధీ ఇచ్చే బాగా ప్రభావితమై మళ్ళీ మన ప్రాంతానికి వచ్చి మన మచిలీపట్నం ఒక అధ్యాపకుడిగా ఉంటూ దేశ ప్రపంచవ్యాప్తంగా ఉండే ఏ జాతులు వాళ్ళ జెండా యొక్క ఆధారంగా వాళ్ళ జాతీయతను ఏ విధంగా పెంపొందించుకున్నారో చదివిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా సుమారు యాభై దేశాలకు సంబంధించిన వాళ్ళ జాతీయ జెండా, జాతీయ జెండా వెనకాలన్న కథ, ఆ జాతీయ జెండా వాళ్ళకి ఏ విధంగా స్ఫూర్తి కలిగించింది, ఆ రోజున్న పరిస్థితుల్లో ప్రపంచంలో అనేక దేశాలు, ముఖ్యంగా యూరోప్ దేశాలు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్ని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని వాటిపై సామ్రాజ్యాన్ని వాళ్ళు స్థాపించి ముందుకెళ్తున్న తీరులో యూనియన్ జాక్ ఏదైతే ఉందో బ్రిటిష్ వాళ్ళ యొక్క జెండా, ఆ జెండాకి మొత్తం బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా పాదాక్రాంతమే ఆ జెండా అన్ని చోట్ల ఎగరాలని చేస్తున్న ప్రయత్నం, ఆ యూనియన్ జాక్ యొక్క ఆవిష్కరణ వెనకాల ఉండే కథ ఆయనకి బాగా రగిల్చింది. మన దేశానికి కూడా ఒక జెండా ఉండాలి, ఆ జెండా వెనకాల స్ఫూర్తి ఉండాలి, నిత్యం ఆ జెండాని చూస్తే దేశ పౌరులు ఎందుకోసం నేను బ్రతుకున్నాను, దేశం కోసం జీవించాలి, మరణించాలి అనే ఆకాంక్ష రగిల్చే విధంగా జెండా ఉండాలని చెప్పి ఆయన పుస్తకం కూడా రాయటం జరిగింది. ఇంగ్లీష్లో National Flags of Different Nations అనే పుస్తకం రాసి మహాత్మా గాంధీ గారికి ఇస్తే మహాత్మా గాంధీ గారు చాలా ఆనందపడ్డాడు. నిజంగానే స్వతంత్రం వచ్చే భారతదేశానికి ఏ జెండా ఉండాలి, ఏ జెండా కారణంగా మొత్తం దేశం నుండి ప్రతి పౌరుడు కూడా గర్ సగర్వంగా నిలబడగలిగే ఆ జెండా ఏమిటని చెప్పి ఆ విధమైన ఆలోచనల క్రమంలో నిత్యం ఎప్పుడు కలిసినా కూడా జెండా గురించే మహాత్మా గాంధీ గారితో చర్చించేవాడు. ఆ విధంగా ఆకుపచ్చ కాషాయం మన జెండాలో చేరే చివరికి ఆ యొక్క జెండా ముందుకెళ్తూ రాట్నం ఏదైతే నూలు ఒడికే రాట్నం, మహాత్మా గాంధీ గారి దేశంలో ప్రతి పౌరుడు కష్టపడాలి, కష్టపడి పనిచేస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది, దానికి చిహ్నంగా ఆయన రాట్నాన్ని తీసుకురావడం జరిగింది. ఆ విధంగా రెండు కలిపారు. తర్వాత కాలంలో ఈ దేశానికి శాంతి అహింస మార్గాలుగా ఉండాలనే ఆలోచనతో మహాత్మా గాంధీ గారు తెలుపు కూడా కలపమన్నాడు. ఆ విధంగా ఆ తెలుపు కలిపి ఏదైతే పూర్తి స్థాయి త్రివర్ణ పతాకం అలాగే రంగు ఏదైతే మన రాట్నం ఉందో అవన్నీ కలిపి పంతొమ్మిది ఇరవై ఒకటిలో ఏదైతే కాంగ్రెస్ యొక్క మహాసభలు ఈ విజయవాడలో జరిగిందో ఆ విజయవాడలో మహాత్మా గాంధీ గారికి ఆయన బహూకరించి మన జాతీయ జెండా ఆవిష్కరించడంతో పాటు దేశం యొక్క ఆత్మ కూడా రగిల్చే విధంగా ఆ యొక్క జెండా వెనకాల ఉద్దేశం స్వయంగా పింగళి వెంకన్న గారు రాయటం, కేవలం ఆ యొక్క కేవలం జెండాలో ఉండే ఉద్దేశంతో పాటు జెండా యొక్క మెజర్మెంట్స్ ఏ విధంగా ఉండాలి, జెండాని ఏ విధంగా గౌరవించాలి, జెండాకుండే ప్రోటోకాల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పాటించాలని చెప్పి కూలంకషంగా రాసి ఏదైతే ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత అందజేయటం, పంతొమ్మిది ఇరవై ఒకటిలోనే దానికి సంబంధించిన సమూల పరిచయం చేయటం, ప్రపంచం అంతా కూడా భారతదేశాన్ని ఎందుకు చూస్తుంది, భారతదేశం యొక్క సాంస్కృతిక వైభవం ఏదైతుందో అది కాషాయ చిహ్నంగా ఉండాలి, ప్రపంచంలోనే అన్ని దేశాల్లో ఉండే అన్ని రకాల వ్యవస్థలు కలిగిన భారతదేశం, ఈ దేశం సస్యశ్యామలమైన దేశం కనుక ఆకుపచ్చి ఉండాలి. అలాగే మన సనాతన భారతదేశంలో ప్రపంచంలో ఏ దేశం పైన ఆక్రమణ చేయకుండా అందరూ మన సహోదరులు, వసుదైవ కుటుంబకమైన ఆలోచన కలిగిన దేశానికి ఆ యొక్క తెల్ల రంగు ప్రతీక అని చెప్పి, అలాగే ఏదైతే రాట్నం ఉందో మన ప్రతి కార్మికుడికి అది చిహ్నంగా మారింది కాబట్టి దాన్ని కలపటం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు దాంట్లో అశోక చక్రాన్ని తీసుకురావటం, అలాగే అశోక చక్ర మన ధర్మానికి, మన చరిత్రకి, మన సంస్కృతికి ఒక వారధిగా ఉంది కాబట్టి ఆ విధంగా మన త్రివర్ణ పతాకాన్ని యొక్క పూర్తి ఆవిష్కరణ, దాని వెనకాల ఉద్దేశం మనందరికీ కూడా నిత్యం ప్రేరణగా మిగిలే విధంగా ఇవాళ మన యొక్క స్వతంత్ర దేశం యొక్క త్రివర్ణ పతాకం ఎగురుతుంది. ఆ త్రివర్ణ పతాకం ఆ విధంగా ఎగరడానికి మనందరికీ కూడా స్వాభిమానంతో ఆ జెండాను చూస్తే తప్పనిసరిగా మనం జై కొట్టే విధంగా, మనం దానికి నమస్కరించే విధంగా ఇవాళ జెండాని తీర్చిదిద్దడంతో పాటు మన జాతీయతకి, మన జాతికి ఒక చిహ్నంగా మలిచిన పింగళి వెంకన్న ఆయన యొక్క మొత్తం జీవితం కూడా చాలా ఆదర్శప్రాయం. కేవలం ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకుండా ఆయన చనిపోయేంత వరకు పని చేస్తున్న తీరు ఏదైతుందో మనకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. వ్యవసాయంలో ఆయన చేసిన కృషి, ఆయన పత్తి వెంకన్నగా పేరు మార్చారు, జెండా వెంకన్నగా జెండా కారణంగా అయింది. పత్తి ఏదైతే ఉందో కంబోడియా నుంచి మేలిమి రకం పత్తిని తీసుకొచ్చి మన ప్రాంతంలో రైతులకి దిగుబడి పెరగాలని చెప్పి ఒక ప్రయత్నం ఏదైతుందో అది కూడా అనితర సాధ్యమైంది. ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి కరపత్రం ఇచ్చి ఈ విధంగా ఈ వంగడాన్ని వేయండి అని చెప్పిన వెంకయ్య గారు వ్యవసాయం కోసం అంతే సేవ చేయడం జరిగింది. కేవలం అదే కాదు, అన్ని భాషల పట్ల ఆయన మక్కువ కలిగి మన ప్రాంతంలో జపాన్లో ఒకసారి ఎవరైతే డెలిగేషన్ ఆయన అడ్రస్ చేయాలంటే పింగళి వెంకన్న ఆయన మచిలీపట్నం ఉంటారు, ఆయన పిలవండి మాట్లాడుతా అంటే జపాన్లో ఆయన మాట్లాడేసరికి అక్కడున్న సభికులు మొత్తం అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎలా నేర్చుకున్నావంటే నేను జపాన్ వెళ్ళి యుద్ధం కోసం అక్కడ ట్రైనింగ్ పొందాను, ఆ సమయంలో నేర్చుకున్నాను అని చెప్పి అద్భుతంగా జపాన్ వెంకన్నగా, వరి వెంకన్నగా, అలాగే జెండా వెంకన్నగా ఆ విధంగా బహు నామాలుండి చివరికి ప్రభుత్వం సహాయం చేయాలంటే స్వతంత్రం వచ్చింది, ప్రభుత్వం ఇచ్చే డబ్బు మీద ఆధారపడి ఆ యొక్క పింఛను కోసం నేను శ్రమపడటం కాదు, నేను జీవించినా మరణించినా దేశం కోసం అని చెప్పి తనకి ఏదైతే ప్రభుత్వం కేటాయించిన స్థలం మన ఏదైతే చిన్ని నగర్లో మన విజయవాడలో ఉందో ఆ చిట్టి నగర్లో ఆ యొక్క స్థలంలో పూర గుడిసె కట్టుకొని చివరి వరకు అత్యంత సాధారణమైన జీవితాన్ని అత్యంత పేదరికంలో బ్రతికి ఆయన తనువు చాలించడం ఏదైతుందో ప్రతి వ్యక్తికి కూడా ఇప్పటికీ కూడా అత్యంత ఆదర్శవంతమైన వ్యక్తిగా ఒక స్ఫూర్తి ప్రేరణ కలిగించే ఆయన జీవితం తప్పనిసరిగా మనం కూడా అనుసరించాలి. నిత్య స్మరణీయుడు. ఆ జెండా ఎగురుతున్నంత కాలం దేశ వైభవాన్ని ఏ విధంగా తీసుకెళ్లాడు, ఒక స్వార్థ నిద్ర కలిగిన ఒక వ్యక్తి, మొత్తం తపో జీవితాన్ని గడిపిన వ్యక్తి పింగళి వెంకన్న. ఆ పింగళి వెంకన్న గారికి ఘన నివాళులు అర్పిస్తూ మనందరం కూడా తప్పనిసరిగా ఆయన స్ఫూర్తి ప్రేరణ మన జీవితంలో తీసుకురావాలి. ఆ విధంగా ఆ జెండాకు కూడా ఆ విధంగా గౌరవం ఇవ్వాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ భారత్ మాతాకి, జోహార్ పింగళ.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.